శ్రీ శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవం చింతల మహాముని నలభై ఆరవ ఆరాధనా మహోత్సవం కర్నూలు జిల్లా దొడ్డనగేరి దొడ్డనగేరి గ్రామంలో వెలిసిన మహాముని సాక్షాత్ కలియుగ ప్రత్యక్ష దైవం దైవాంశ సంభూతుడు శ్రీ శ్రీ చింతలముని నలభై ఆరవ ఆరాధనా కార్యక్రమం అత్యంత వైభవంగా దొడ్డనగేరి ప్రజలు జరుపుకున్నారు. దాదాపుగా రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు తండోపతండాలుగా వచ్చి చింతల మహాముని మఠమును దర్శించి ఆయన ఆశీస్సులు గైకొన్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి రమేష్ స్వామి మాట్లాడుతూ దొడ్డనగేరి చింతల మునిస్వామి దేవాలయం మరో మంత్రాలయం అవుతుందని, స్వామి జీవించినప్పుడు ఆయన పలికిన పలుకులు నిజమవుతున్నాయని, రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు రావటం అందుకు సూచనలని ఆయన తెలిపారు. టీడీపీ నాయకుడు తిమ్మప్ప మాట్లాడుతూ స్వామివారు అనేక మార్లు మా ఇంటికి వచ్చారని, ఆయన ఉమ్మి వేసిన చోట పెద్ద పుట్టగా తయారైందని సాక్షాత్తు ఆయన మహిమల గురించి తెలియజేశారు. ఆరాధనా కార్యక్రమం సందర్భంగా ఎడ్ల బల బల ప్రదర్శన మరియు యువకులకు కబడ్డీ పోటీలు, పలు సాంస్కృతిక మరియు అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
నోటి వాక్యం నిజమైంది. అలాగే ఆ తాగి ఉమ్మిచ్చింది మా ఇంట్లో పుట్ట మాదిరిగా పెరిగింది. ఇప్పటిదాకా దొడ్డని చెరువు స్వామి మున్సం తాత అంచెలు అంచెలుగా పెరుక్కుంటే పోతుంది కానీ ఎప్పటికి ఇది కావడం లేదు. గతంలోన మేము ఇరవై ఏళ్ళ కింద ఎద్దుల బెండతన తోలే వాళ్ళము, సామాన్లు అవి ఇవి తెచ్చి తోలే వాళ్ళము. ఈరోజు ఇంత భారీ స్థాయిలో అవుతుందంటే ఆయన ఒక మహిమ ఉన్నందుకే ఇంత స్థాయిలో ఇంతమంది భోజనాలు, దాదాపు ఐదు క్వింటాల పైన వండింటారేమో అన్నము, పది క్వింటాల అన్నము, మూడు క్వింటాల పాశము, ఇంకా ఇంత వైభవంగా జరుగుతుందంటే మీరే అర్థం చేసుకోండి. మరి ఇప్పుడు ఒక రెండు క్వింటాల అన్నం వండేకి మరి సిద్ధంగా పెట్టారు. ప్రజలకి ఎప్పుడైనా నిత్య అన్నదానం ఉంటుంది. అమాసకు కానీ పుణ్యమకు కానీ రోజు డైలీ సాధులకు కానీ ఎవరన్నా ఎవరన్నా ఇళ్ళ ముసలోళ్ళకి గిసలోళ్ళకి నిత్య అన్నదానం జరుగుతుంది. ఆయన ఒక దయ ఉన్నందుకే ఈరోజు ఈడ ఉండేవాళ్ళు మేమంతా ఈ స్థాయిలో ఉండి రాజకీయం కానీ మా భవిష్యత్తు కానీ అంతా ఆయన మా దయదాక్షలు ఉన్నందుకే మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము. నా పేరు తిమ్మప్ప, ఆదోని మాజీ కౌన్సిలర్.
పంటలు పండుతున్నాయి. పక్కన గ్రామాల వాళ్ళు వలస వచ్చి దొడ్డనగేరి గ్రామంలో ఉన్నారు. ఆ రోజుల్లో ఇక్కడ వలస పోయి అక్కడ పోయి బతికేవాళ్ళు. ఎందుకంటే ఆయన మహిమలో అంతు లేవు.
ఆ మహిమలు ఎందుకంటే వాళ్ళ అవతార పురుషులు కాబట్టి చెప్పినారు. మనం ఆ మహిమల్ని గుర్తించుకొని చాలా సూక్ష్మంగా ఉండాలి. అలాగే రెండో మంత్రాలయం అవుతుందని చెప్పినారు స్వామివారు. ఆ రెండో మంత్రాలయం కానీ ఇప్పటి నుంచి ఆదోని, ఆదోని నుంచి దొడ్డనగిరి, దొడ్డనగిరి పెద్ద తుంబళము మంత్రాలయం అది కానీ జరిగింది, త్వరలోనే జరిగింది. అప్పుడు రోడ్డు లేదు, ఇప్పుడు రోడ్డు అయింది. స్వామివారి వాక్యం ఏది చెప్పాడో అది ఇప్పటికీ జరుగుతుంది. భక్తుల నమ్మకం ఉండేది కాబట్టి ఈరోజు మనము ఆ భక్తులు పది రూపాయలు, ఐదు రూపాయలు, రూపాయి నుంచి ఈరోజు కోటి రూపాయల వరకు మఠాన్ని నిర్మించినాం. మనకి ఇది ఇక్కడ ఏ ఎండోమెంట్ లేదు, ఏ ట్రస్ట్ లేదు. అంత గ్రామ కమిటీ, గ్రామ పెద్ద మనుషులు, గ్రామ చిన్నలు, పెద్దలు అందరినీ కలుపుకొని ఏ విషయమైతే మఠం గురించి ఉంటుందో ఆ విషయాన్ని పెద్దల ద్వారా తీసుకొని పోయి ఆ పెద్దల సమక్షంలో మాట్లాడిన తర్వాత ముందుకు పోతున్నాం. ఈరోజు ఇంత పెద్ద మఠం అయిందంటే భక్తుల సహకారం చాలా గట్టిగా ఉందమ్మా. అలాగే దొడ్డనగేరి గ్రామం ప్రజలు కానీ చిన్నలు కానీ వాళ్ళ సహకారం కానీ ఉంది. ఇక్కడ వచ్చినటువంటి వారు భక్తులు ఒక గట్టిగా ఈరోజు ఏ ఊరికి పోయినా చందా పదివేలు, ఐదు వేలు, ఇరవై వేలు, లక్ష రూపాయల వరకు ఇస్తున్నారు. దయచేసి గ్రామ పెద్దలు, చిన్నలు, భక్తాదుల సహకారంతో శ్రీ చింతల మునిస్వామి మఠం ఈరోజు ఇంత అద్భుతంగా అయిందంటే వారికి, వారి కుటుంబాలకి ధన్యవాదాలు.